మద్రాసు నగర ప్రప్రథమ మేయర్, దేవాంగ కుల శిరోమణి సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్టి 173వ జయంతి వేడుకలను శనివారం నగరంలో ఘనంగా జరుపుకున్నారు. దేవాంగ కుల సంఘాలతో పాటు పలు స్వచ్ఛంద సంఘాలు, ప్రభుత్వ అధికారులు, మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొని సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠికి పుష్పాంజలి ఘటించారు. చెన్నై పాత చాకలిపేటలోని సర్ త్యాగరాయ కళాపరిషత్ ఆధ్వర్యంలో పాత చాకలిపేటలోని మన్నప్ప ముదలి వీధిలో ఉన్న సర్ త్యాగరాయ ఉన్నత పాఠశాల నుంచి ఊరేగింపుగా బయలుదేరి టిహెచ్ రోడ్లోని త్యాగరాయ పార్క్లో ఉన్న సర్ పిట్టి త్యాగరాయ విగ్రహానికి త్యాగరాయ శ్రేష్ఠి వంశస్థులు, కళాపరిషత్ అధ్యక్షులు డాక్టర్ పి నందివర్మన్, ప్రధాన కార్యదర్శి జక్కుల హరికృష్ణ, ఉపాధ్యక్షులు ఎంఆర్ సుబ్రహ్మణ్యం, కార్యదర్శి దేవి మాధవయ్య, కోశాధికారి ఎం వెంకటేశ్వర్లు, సభ్యులు దొడ్డి బాలరాజు, పన్నెం యుగంధర్, ఎర్రా ఈశ్వరయ్య, ప్రముఖ వాణిజ్య వ్యాపారవేత్త కాట్నా శ్రీనివాసులు, లవిశెట్టి బాలాజీ, బాలసుబ్రహ్మణ్యం, మహిళలు ఉమ్మిటి గజలక్ష్మి, జక్కుల శోభారాణి, లవిశెట్టి లావణ్య, బాలాజీ, పన్యం నాగలక్ష్మి, గుట్టుముక్కల సీతమ్మ, చిన్నారులు పూజశ్రీ, నేహ లవిశెట్టిలు పాల్గొని పుష్పాంజలి ఘటించారు. అనంతరం త్యాగరాయ కళాశాల ప్రాంగణంలో ఉన్న సీనియర్, జూనియర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తమిళనాడు రాష్ట్రానికి, సమాజానికి పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి చేసిన సేవలను కొనియాడుతూ ప్రసంగించారు. ప్రతి ఒక్కరికి ఆయన స్ఫూర్తి ప్రదాత అని వ్యాఖ్యానించారు. అలాగే చెన్నపురి దేవాంగ సంఘం తరఫున కోనంకి జనార్దన్, కార్యవర్గ సభ్యులు, అలాగే త్యాగరాయ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం తరఫున త్యాగరాయ శ్రేష్ఠికి నివాళులు అర్పించారు. అలాగే చెన్నై సెంట్రల్ సమీపంలోని రిప్పన్ బిల్డింగ్లో ఉన్న త్యాగరాయ శ్రేష్ఠి విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన ఆయన విగ్రహానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రభుత్వ అధికారులు ఘన నివాళులు అర్పించారు. అలాగే రామలింగం చెట్టియార్ ట్రస్ట్ తరఫున నిర్వాహకులు బాలాజీ రామలింగం, కె సత్యమూర్తి, ఏ శశి, ఈ నాగేష్లు పాల్గొని త్యాగరాయ శ్రేష్ఠికి నివాళులు అర్పించారు.
శ్వేతాంబరధరి సర్ పిట్టి త్యాగరాయ చెట్టి గారి 173వ సంవత్సరం పురస్కరించుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ చెన్నపురి దేవాంగ సంఘం తరపున మా వచ్చి త్యాగరాయ చెట్టి గారికి పూలమాలలు అలంకరించి చేసినాము.
మన జనజీవనంలో సాధారణంగా మన యోచన ఎట్లా ఉంటుందంటే, నేను, నా కుటుంబం, నా భార్య బిడ్డలు, మా అత్తామామలు, మా తల్లిదండ్రులు, ఈ ఒక్క పరిధి మాత్రమే సాధారణంగా మన జనానికి ఉంటుంది. కానీ ఆ పరిధిని దాటి జన సామాన్యానికి మనం ఏదైనా మంచి చేయగలమా అని తప్పించే ఒక హృదయం అనేది కొద్ది మందికే ఉంటుంది. ఆ కొద్ది మందిలో పిట్టి త్యాగరాయ శెట్టి గారు ఒకరు. వారు సేవ మన మద్రాసు నగరానికి ఎంతో చేసి, ఆయన ఎప్పుడో కాలం చెందినా కూడా ఇంకా మనం తలుచుకుంటూ ఉంటున్నామంటే ఆయన చేసిన సేవ మాత్రమే. కాబట్టి ఆయన అడుగుజాడల్లో మనం కూడా సమాజానికి ఏదన్నా మనం సేవ చేద్దామా అనేసి ఒక స్ఫూర్తిని మనకు రగిలించే వ్యక్తి త్యాగరాయ చెట్టి గారు. ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఇలా ప్రతి సంవత్సరం కానీ అప్పుడప్పుడు ఆయన పేరు కార్యక్రమాలు చేస్తూ కానీ మన సమాజానికే మనం ఏదో చేయాలని మిగతా వారికి స్ఫూర్తి కలిగించేందుకు ఇటువంటి కార్యక్రమాలు మనకు ఉపయోగపడుతుంది. ధన్యవాదం.
సర్ త్యాగరాయ కళా పరిషత్ వారి ఆధ్వర్యంలో సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి 173వ జయంతి వేడుకలు మనం ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా జరిపిస్తున్నాము. ముఖ్యంగా వారు చేసినటువంటి సేవలు అద్వితీయం, అనిర్వచనీయం. ఎందుకంటే వారు ఎంతోమంది అన్నార్తులకు దాహార్తిని తీర్చినటువంటి ఏకైక వ్యక్తి. అంతేకాకుండా వారు మదరాసు నగర ప్రప్రథమ మేయర్ అయినటువంటి సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి వారి పేరు మీద ఈరోజు టీ నగర్గా బాసిల్లుతూ ఉంది, విరాజిల్లుతూ ఉంది. అందుకు వారు చేసినటువంటి సేవా తత్పరక కార్యక్రమాలు అందుకు నిదర్శనం. అంతేకాకుండా ఈరోజు అందరూ మధ్యాహ్న పథకం, మిడ్ డే మీల్స్ అనేసి తీసుకొచ్చారు. అది ఏనాడో మన సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి గారు పేదలకు దాహార్తిని తీర్చడానికి తన్ని తొట్టి, గంజి తొట్టి అని ఒకటి ఏర్పరిచి 11, 12 మధ్య ప్రాంతంలో అక్కడ వారికి గంజి పోసేవారు. పేదార్థులు ఎంతోమంది పేదవారు దాన్ని అతి ఆకలి తీర్చుకున్నటువంటి వారు, వారి ఆకలి తీర్చినటువంటి ఏకైక ధన్యజీవి సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి. అలాగే జస్టిస్ పార్టీ వ్యవస్థాపకులలో ఒకరైనటువంటి వారు. అంతేకాకుండా వారు ముఖ్యమంత్రి పదవిని తిరస్కరించినటువంటి ఏకైక వ్యక్తి. కారణం ఏమంటే ప్రజలు కట్టేటటువంటి పన్నులతో నేను జీతం తీసుకోవాల్సిన పరిస్థితి నాకు అవసరం లేదు, అటువంటి దుస్థితి నాకు అవసరం లేదు అంటూ త్యజించినటువంటి ఏకైక మహనీయుడు. అందుకే ఆయన సర్ పిట్టి త్యాగరాయ చెట్టి అని బ్రిటిష్ ప్రభుత్వం వారి చేత సర్ అనే బిరుదాంకితులు గావించబడ్డారు. అంతేకాకుండా ఈనాటి కార్యక్రమానికి మొట్టమొదటిసారిగా మహిళలు ఎక్కువ మంది పాల్గొన్నారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా వారికి ఒక్కసారి మనము జేజేలు పలుకుతాం. ఈ సందర్భంగా మనము ఎన్నో వారి సేవా కార్యక్రమాలను మనం స్మరించుకుంటూ ఉంటున్నాం. అంతేకాకుండా వారు అన్ని దానాలలో కన్నా విద్యాదానం గొప్పది అంటూ ఎన్నో విద్యా సంస్థలను ఏర్పరిచి అటువంటి ఎంతోమంది విద్యార్థులకు ఉపయోగపడుతున్నటువంటి ఈ కళాశాల వారి యొక్క అభివృద్ధికి నిదర్శనం. నేను ఒకప్పుడు ఈ పూర్వ విద్యార్థిని ఈ కళాశాలకి. ధన్యవాదాలు. ఈరోజు కోయంబత్తూర్, మదురై, సేలం తదితర మద్రాసు, తమిళనాడు ప్రాంతంలో ఎంతోమంది తెలుగువారు, దేవాంగ కులస్తులైనటువంటి వారు ఈరోజు జయంతి వేడుకలు ఆయన ఘనంగా జరుపుకుంటున్నారు. అటువంటి మహనీయుడు యొక్క వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకోవడం మనకందరికీ మహదానందంగా ఉంది.
ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి గారు 173వ జన్మదినోత్సవం సందర్భంగా మీ హరి గారు నన్ను పిలిచినప్పుడు ఫస్ట్ నేను ఒక్క లేడీ అని బాధపడ్డాను. తర్వాత చూస్తే ఇంతమంది లేడీ ఇక్కడ, ఇంతమంది మనకు ముందే వచ్చి కాలేజు అందరూ అతనికి మాల వేసి గౌరవించింది, చాలా సంతోషంగా ఉంది. సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి గారికి జై, సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి గారికి జై, సర్ పిట్టి త్యాగరాయ శ్రేష్ఠి గారికి జై. అందరూ మిస్ అయిన ఇంకొక పాయింట్ ఏమంటే sir Thyagaraya college, sir Thyagaraya metro station ఇక్కడ వచ్చిందనమాట. అది వచ్చి బాగా పెద్ద ల్యాండ్ మార్క్ అయింది. ఒక మెట్రోకి ఒక అతను గొప్ప పేరు ఇచ్చి, పేరు ఇవ్వాలంటే ఖచ్చితంగా అతను చేసిన ఒక సేవలు వచ్చి మనము జన్మ జన్మల వరకు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయంగా ఉంటుంది. యాక్చువల్గా చాలా thanks నన్ను ఇక్కడ పిలిచి నాకు కూడా ఈ అవకాశం కలిగించినందుకు చాలా thanks అండి.
నమస్కారం సార్. పిట్టి త్యాగరాజు గారి బర్త్డేకి నన్ను పిలిచిన దానికి చాలా సంతోషము. ప్రతి ఇంట్లో వినాయకుడి ఫోటో ఉంటుంది ఎంట్రన్స్లో. అయితే మా ఫ్రెండ్స్, మా గ్రూప్ అంతా ప్రతి మా ఫ్రెండ్స్ గ్రూప్లో సార్ త్యాగరాయ పిట్టి గారి ఫోటో ఉంటుంది ఎంట్రన్స్లోనే. మేము అప్పటి నుంచే ఒక 30 years మేము మెయింటైన్ చేస్తున్నాము. వాళ్ళంటే మాకు అంత భక్తి, ప్రేమ. అందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఫోటో పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు సర్ పిట్టి త్యాగరాయ శెట్టి గారి 173వ జన్మదినము. ఆయన మన మద్రాసు నగరానికి ఎంతెంతో సేవలు చేసి ఉన్నారు. ప్రప్రథమ మేయర్గా కూడా ఉన్నారు. ఆయన వచ్చి ఆయన పేరు మీదుగా మద్రాసులో టీ నగర్ అని ఉన్నది. టీ నగర్ అంటే త్యాగరాయ నగర్, కానీ వాడుకగా టీ నగర్ టీ నగర్ అని పిలుస్తారు, కానీ అది త్యాగరాయ నగర్. అదేవిధంగా పాత చాకలపేటలో ఆయన పేరు మీదుగా త్యాగరాయ కళాశాల, త్యాగరాయ హై స్కూలు నెలకొల్పబడి ఉండాలంటే మన దేవాంగ కులస్తులందరికీ చాలా గర్వకారణమైన విషయము. కాబట్టి మన వాళ్ళంతా అందరూ ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరము సర్ పిట్టి త్యాగరాయ శెట్టి గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనాల్సిందిగా కోరడమైనది.